బలత ఏంటికైనా మనకి వాళ్ళ పాపం దుడ్లు వాళ్ళ.
Hi friends, welcome to మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్. బేరం అయితే నడుస్తుంది. ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని గంట బెల్ చేసుకోండి.
వద్దులే వాళ్ళ కానీ ఇబ్బంది కాదులే.
అదే అడిగిన తర్వాత పట్టుకుపోయి ఓకే యథార్థం. నా మాట విను మనిషి.
సబ్కి పో కొట్టుకుని
అడిగిన ధరకే పట్టుకుపోవే మనిషి.
అవనా ఎవడు చూసినాడు మధ్యలో ధర?
నీ గొడ్లు ఒక కటింగ్కి నీ ఒళ్ళని అమ్ముకుంటే పోతాయి నాయన.
ఇప్పుడు అందరు కొంటారు లావు.
మాట అంటే 1000 రూపాయలు కడగ వాడిని కనిపిస్తే అయిపోయి పట్టుకో సైడే.
1000 కానీ
ఎంత నడుస్తుంది బేరం?
1,23,000.
లక్ష
25 అంటే 3 కన్నా 2 అన్నాము 1000 కన్నా.
2,000 1000 కాడ ఉంది. 1,25,000 23 మధ్యలో అయితే బేరం నడుస్తుంది. మరి ఎంతకు ఫైనల్ అవుతుందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. బేరం అయితే అవ్వట్లేదు. సుడి చూసారు కదా, ఇట్లా చెక్ చేస్తారు. మరి సుడిని ఏమంటారు అడుగుదాం. ఏం సుడి అంటారు తాత దాన్ని?
సుడి లేదులే,
ఏం సుడి అంటారు ఆడ చూస్తే?
ఆడ ఉంటే పాతాల సుడి.
పాతాల సుడే. ఎన్ని రకాల సుడులు ఉంటాయి?
ఉంటాయి 4-5 రకాలు. గీడ ఉంటే పొరక సుడి అంటారు, గీడ గీడ ఉంటుంది.
ఏడ ఉంటుంది పొరక సుడి? చూపి ఒకసారి. ఏడా దీని మీద ఈడ ఉంటే పొరక సుడి అంటారు. ఇంకా
మళ్ళీ చెప్పకూడదులే వల్ల.
అంతేనా? పొరక సుడి, పాతాల సుడి, రెండు సుడులు అయితే చూసినాము. అయిపోయిందా బేరం? అయిపోయినా ఇది తెగనా?
కాలే కాలే.
కాలే కదా. అవి ఏం ధర నడుస్తున్నాయి ఎద్దులు? ఏం ధర చెప్పినావు?
1,60,000.
1,60,000, 1,60,000 అయితే చెప్పడం జరుగుతుంది. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తావా? యా ఊరు నుంచి వచ్చినావు?
Declare
చెక్లేరా? ఫోన్ నెంబర్ చెప్తావా అనేది?
7569777301.
7569777301. ఎంత అడుగుతున్నారు మళ్ళీ ఇవి?
45 అడుగుతుంది.
1,45,000 అయితే అడుగుతున్నారంట. 1,45,000 వరకు అయితే బేరం వచ్చిందంట. ఫైనల్ ఏడికి ఇద్దాం అనుకుంటున్నావు?
50 కట్టి.
1,50,000కి అయితే ఇద్దాం అనుకుంటుండు. 1,50,000కి అయితే ఇడిచే ప్రయత్నం చేద్దాం అనుకుంటుండు.
ఎత్తాను చూపారా ముందర పాడుతున్నారని చూపిస్తాను వీడియో. ఎదురు లేపి చూపెట్టు, అవతల వెనక ముందర చూస్తే ఎవరైనా పడతారు.
అవులే, చూస్తున్నారు కదా ఇక్కడ ఇంకా నల్లది మరియు మైలేజ్ అయితే ఉంది. మరి ఇవి ఎంత నడుస్తుందో రేటు, ఎవరు రైతులు అయితే లేరు. ఆవు మంచి సైజ్ అయితే ఆవు అయితే ఉంది. మరి ఆవు ఏం రేటు ఉంది, ఏం లేదనేది తెలుసుకుందాం. ఎంత చెప్తారు ఆవు? బేరం ఆడుతారా?
అప్పుడు మీరు ఎట్లా చేస్తారు?
ఆడ పడాలి, అడుగు పడాలి.
ఎంత ఉంది బేరం? ఎంత చెప్తున్నాడు?
వాళ్ళు అమ్మరు, మాట పోయింది.
రేట్ ఎంత చెప్తున్నాడు?
సంతల కట్టాలి లేవు.
45,000. ఇతరులు ఎంత అడుగుతారు?
కట్టాలంటే
ఎంత దాదా?
దూడ కొత్త వచ్చింది.
ఇతరులు ఎంత అడుగుతారు?
ఇప్పుడు రిమోవిన వచ్చి
మన పడే ఒక పెద్ద పడ నల్లది ఉంది కదా.
వద్దు, ఇంకా అది వాళ్ళు చేయరు, వాళ్ళ మాట పోయింది.
ఏమన్నా కాదనా, వీళ్ళు చాలా డ్రామా పెడుతున్నారు. ఒక్కరు తక్కువ అడిగిపోయి మళ్ళీ ఉల్టా 20 56కి వచ్చింది. నేనే బేరం చెప్తే అది వేరే ఉంటుంది.
నీ లెక్క నువ్వు చెప్పాలి.
ఇంకా ఏరు వద్దు, న్యాయం కాదు. ఆయన మళ్ళీ 10 పర్సెంట్ పోయేటోడు మా వద్ద అవసరం లేదు.
రెండు వెళ్ళిపోతాయి అంటున్నా.
మేము దీన్ని
పడితే 60 ఇస్తాము.
60 ఇచ్చిన ఏమో, ఇప్పుడు 1,00,000 ఇచ్చినా మేము పట్టుకురాకూడదు.
వాళ్ళు కాదు కాదులే.
అతని మాట పోయినాక లేకపోతే దాంతో వచ్చేది లేచేసేది.
40,000 దీన్ని నిన్నేటి అమ్మినా అంటే 65,000 ఇస్తాం.
నవ్వాలే ఇలా నవ్వాలి.
40,000కు బేరం అయిందయ్యా. 40 ఆడ కట్టేసింది వీళ్ళ దగ్గర 40,000కు మా ఒకదాన్ని అమ్మవని పట్టుకొచ్చిన.
ఇది 40,000కి ఇప్పుడు పట్టిస్తే పట్టుకుపోతారు దీన్ని.
40,000కి ఇంకా బాగా కదా నీకు చెప్పేదాకా 65,000 ఆ రేటు.
దూడ కొరకే మేము అమ్మలే.
మళ్ళీ అట్లే ఉంటుంది, అట్లనే దూడు ఒకదానికి.
అతను 25 బాయా, ఇది ఒకటి 40,000కు ఆవు కట్టేసిపోయింది వీళ్ళ దగ్గర.
27 అది.
ఏ నాకు ఆవును తీసుకోపో,
రెండు తీసుకుపోతాం, ఒకటే కాదు.
పట్టుకుపోయి నీకు పట్టిస్తారా?
రెండు పట్టుకరా, 60 ఇస్తాము.
దూడ పోయిందే? దూడ పోయిందే ఇది?
పోయలేదు, ఉంది.
ఎంత?
28 అన్న. 8.
28,000. ఎన్ని నెలల దూడ ఉంటుంది ఇది?
10 నెలలు అయింది.
10 నెలలు ఉంటుందా? ఎవరు మనది?
మల్దకల్ పక్కల నేతంపల్లి తామ.
ఫోన్ నెంబర్ చెప్తారా? చెప్పండి.
93 47 96 77 96.
93 47 96 77 96. చూస్తున్నారు కదా, ఎవరికన్నా దూడ నచ్చినట్టుకుంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అవు, ఎంత నడుస్తుంది బేరం? అవునా? ఫోన్
ఐదు అడిగి నీ ఎదురుగానే అడగాలి. ఐదుకి వాళ్ళు ఐదు కడితేనే
ఎంత నడుస్తుంది బేరం?
6:30, 7:30 ఈ పని అంటున్నారు.
కొన్న తర్వాత దూళ్ళనైతే మనకి ఇక్కడ చెట్టు కింద అయితే కట్టేస్తారు. చూస్తారు కదా, ఇవైతే బేరం అయిపోయినాయి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం Pebbair market YouTube channel subscribe చేసుకోండి.